మనం ఒక హృదయాన్ని స్పృశించే కథ చెప్పుకుందాం, సరేనా? ఈ కథ మెక్సికన్ కోటీశ్వరుడు హెక్టర్ సోసా గురించి. హెక్టర్ సాధారణ ధనవంతుడు కాదు, మనసు నిండా మంచితనమున్న మనిషి. పంతొమ్మిది వందల తొంభైల నుంచి అతను తన సంపదలో కొంత భాగాన్ని మెక్సికో మరియు లాటిన్ అమెరికాలోని పేదలకు ఆహారం, బట్టలు, వైద్య సహాయం అందించడానికి ఉపయోగించాడు. అతని కూతురు మార్గరీటా తన పద్దెనిమిదో జన్మదినం జరుపుకోవడానికి కాలిఫోర్నియాలోని శాన్ డియాగోకి ఒక యాత్ర ప్లాన్ చేసింది. హెక్టర్ తన కూతురి కోరిక తీర్చడానికి ఒక వారం సెలవు తీసుకుని ఆమెతో కలిసి యాత్ర చేశాడు. మూడు రోజులు వాళ్లు అమెరికాలో గడిపారు. డిస్నీల్యాండ్, లాస్ ఏంజిల్స్, శాన్ డియాగోలను సందర్శించారు. ఒకరోజు కొరొనాడో ద్వీపంలోని ఒక పేద ప్రాంతాన్ని సందర్శించాలని హెక్టర్ నిర్ణయించాడు. మార్గరీటాకు ఈ ఆలోచన నచ్చలేదు. నా జన్మదినానికి ఇలాంటి చోటుకి ఎందుకు వెళ్తున్నాం అని ఆమె ఫిర్యాదు చేసింది. కాని మొహమాటం లేకుండా తండ్రితో పాటు వెళ్ళింది. ఒక బోట్ యాత్ర తర్వాత తిరిగి వస్తున్నప్పుడు హెక్టర్ తన పర్స్ కనిపించడం లేదని గ్రహించాడు. అన్ని జేబులు తనిఖీ చేశాడు. మార్గరీటాను అడిగాడు, కాని పర్స్ ఎక్కడా లేదు. డాడీ, నేను చెప్పలేదా? ఆ పేద ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఎవరో దొంగిలించి ఉంటారు అని మార్గరీటా కోపంగా అంది. హెక్టర్ శాంతంగా ఉన్నాడు. ఎవరినీ నిందించకూడదు, బహుశా నేనే ఎక్కడో పడేసి ఉంటాను అని అన్నాడు. పర్స్లో డబ్బు, క్రెడిట్ కార్డులు, ముఖ్యమైన పత్రాలు అన్నీ ఉన్నాయి. మార్గరీటాకు జన్మదిన ఆనందం పాడైపోతుందేమోనని భయం కూడా కలిగింది. రెండు గంటల తరువాత కూడా పర్స్ గురించి ఎలాంటి సమాచారం లేదు. బోట్లోని సిబ్బంది వెతికినా ఏమీ దొరకలేదు. మార్గరీటా మరింత కోపంగా, డాడీని ఆ పేద ప్రాంతంలో ఎవరో మోసం చేశారు. నా జన్మదినం ఇలా చెడిపోతుందని నేను అనుకోలేదు అని అంది. హెక్టర్ ఆమెను శాంతపరిచాడు. మార్గరీటా, జీవితం ఎప్పుడూ సులభం కాదు. నేను కూడా ఒక పేద ప్రాంతం నుంచే వచ్చాను. నా తల్లి వంటవాళ్లు, తండ్రి టైలర్. పద్నాలుగు ఏళ్ల వయసులో నేను పని మొదలుపెట్టాను. కష్టాలు నాకూ తెలుసు. మార్గరీటాకు తండ్రి మాటలు పూర్తిగా అర్థం కాలేదు. మరుసటి రోజు హెక్టర్ ఫోన్కి ఒక తెలియని నంబర్ నుంచి కాల్ వచ్చింది. నీ పర్స్ నా దగ్గర ఉంది, ఈ చిరునామాకు రా అని ఒక పిల్లవాడి గొంతు. మార్గరీటా భయపడింది. డాడీ, ఇదొక ఉచ్చు కావచ్చు, మనం వెళ్ళకూడదు అని అంది.
హెక్టర్ శాంతంగా, ఆ గొంతు ఒక పిల్లవాడిది, నాకు నమ్మకం ఉంది అన్నాడు. వాళ్ళు ఒక సెక్యూరిటీ గార్డును తీసుకుని ఆ చిరునామాకు వెళ్లారు. చేరిన చోటు చాలా సాదాసీదాగా ఉంది. పదమూడేళ్ల సన్నని బాలుడు హెక్టర్ పర్స్ను చేతిలో పట్టుకుని నిలబడ్డాడు. హెక్టర్ పర్స్ను తనిఖీ చేశాడు. అందులో అన్నీ అలాగే ఉన్నాయి. ఒక్క సెంటు కూడా తగ్గలేదు. హెక్టర్ ఆ బాలుడికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పాడు. నీ పేరు ఏమిటి బాబూ అని అడిగాడు. నా పేరు పాల్ అని బాలుడు చెప్పాడు. నీకు రెండు డాలర్లు ఇవ్వమని అడుగుతున్నాను. నిన్ను పిలవడానికి నా చెల్లెలి జన్మదిన కేక్ కోసం సేవ్ చేసిన డబ్బు ఉపయోగించాను. మార్గరీటా మొదట నవ్వింది. ఇతన్ని చూడు, ఏం కథ అని అంది. కాని పాల్ కొనసాగించాడు. నా చెల్లెలు సిండీ జన్మదినం రేపు. మేం వీధుల్లో బతుకుతాం. ఒక కేకు కొనడానికి నేను డబ్బు సేకరిస్తున్నాను. పాల్ మాటలు మార్గరీటా హృదయాన్ని తాకాయి. అతని చెల్లెలి జన్మదినం తన జన్మదినానికి దగ్గరగా ఉంది. ఆమె కన్నీళ్లను ఆపుకోలేకపోయింది. నేను ఇతన్ని తప్పుగా అర్థం చేసుకున్నాను అని మనసులో అనుకుంది. అకస్మాత్తుగా ఆమె తన హోటల్ చిరునామాను పాల్కు ఇచ్చింది. నీవు, నీ తల్లి, చెల్లెలు రేపు నా జన్మదిన పార్టీకి రావాలి. ఇదిగో మూడు వందల డాలర్లు. నీ కుటుంబానికి మంచి బట్టలు కొను అని చెప్పింది. ఆ రాత్రి మార్గరీటాకు లగ్జరీ రెస్టారెంటుకు వెళ్లాలనిపించలేదు. డాడీ, మనం ఒక రాత్రి ఖర్చు చేసే డబ్బుతో పాల్ కుటుంబం ఒక నెల జీవించగలదు. హోటల్లో పిజ్జా తెప్పించి రేపటి పార్టీ ప్లాన్ చేద్దాం అని అంది. హెక్టర్ తన కూతురిని గర్వంగా చూశాడు. తన మంచితనం ఆమెలో పెరుగుతోందని అతను చూశాడు. మరుసటి రోజు పాల్, అతని చెల్లెలు సిండీ, తల్లి ఎలిజబెత్ కొత్త బట్టలతో హోటల్కు వచ్చారు. మూడు వందల డాలర్లతో వాళ్ళు బట్టలు, ఆహారం, బస్ టిక్కెట్లు కొన్నారు. ఐదు నక్షత్రాల హోటల్ లగ్జరీ చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. మార్గరీటా వాళ్లను హృదయపూర్వకంగా స్వాగతించింది. హోటల్ గార్డెన్లో ఒక గొప్ప పార్టీ ఏర్పాటు చేశారు. పాల్, సిండీ మొదటిసారి చాక్లెట్ కేక్ మూస్ తిన్నారు. పిల్లలు ఆడుకున్నారు. మార్గరీటా కూడా వాళ్లతో సంతోషించింది. హెక్టర్ తన హోటల్ మేనేజర్ స్నేహితుడికి ఎలిజబెత్ను పరిచయం చేశాడు. పాల్ నీతిని చూసినప్పుడు ఈ అబ్బాయి తల్లి కూడా మంచిదే అయ్యుంటుంది అని అన్నాడు. మేనేజర్ అన్నాడు, మా హౌస్ కీపింగ్ మేనేజర్ దొంగతనం కేసులో బయటకు వెళ్ళాడు. మాకు నీతిమంతుడు కావాలి. ఎలిజబెత్ ఈ ఉద్యోగం తీసుకోగలదా?
ఎలిజబెత్ ఆశ్చర్యపోయింది. నాకు ఆ అనుభవం లేదు అని అంది. మాకు నీ నీతి కావాలి. మిగిలినవి మేం నీకు నేర్పిస్తాం అని మేనేజర్ సమాధానమిచ్చాడు. ఒక వారం తరువాత ఎలిజబెత్ కొత్త ఉద్యోగంలో చేరింది. పాల్, సిండీ కొత్త బట్టలు, స్కూల్ సామాగ్రితో స్కూల్కు వెళ్లారు. హెక్టర్, మార్గరీటా యాత్రను కొనసాగించారు. కాని హోటల్లో జరిగిన ఆ పార్టీ ఆనందం వాళ్లకు మరెక్కడా దొరకలేదు. మార్గరీటా తన తండ్రిని చూసి, ఇప్పుడు నాకు అర్థమైంది, డాడీ, నీ జీవితం మంచి చేయడం కోసం ఎందుకు జీవించిందో అని అంది. ఈ కథ మనకు నేర్పేది, నిజమైన సంపద డబ్బు కాదు, మంచితనం మరియు నీతి. ఈ విధంగా జీవితాన్ని చూడగలమా? సరేనా? పాల్ చిన్న చర్య అతని కుటుంబ జీవితాన్ని మార్చేసింది. మార్గరీటాకు జీవిత విలువ అర్థమైంది.